హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి aloo kurma. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 400 గ్రామ్స్ ఆలూని కట్ చేసి ఇలా కుక్కర్లో తీసుకొని ఉడికించుకున్నాను. ఇలా మనం కుక్కర్లో తీసుకున్నప్పుడు సాల్ట్ని కానీ పసుపుని కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఆలూనే కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఆలూని ఇలా పీల్ మొత్తం తీసేసి ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యేటప్పుడు దాల్చిన చెక్కను ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నాను. మనం 2 టమోటాలను, 2 ఉల్లిపాయలను, ఇంకా ఒక పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకోవాలి. ముందుగా టమోటాలను పచ్చిమిర్చిని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇవి కూడా మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మన టేస్ట్కి తగ్గట్లుగా ఒక స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసి ఈ ఉల్లిపాయలు మొత్తం మగ్గే వరకు కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఒక స్పూన్ వరకు కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు ఉడికాక మనం ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలన్నింటినీ ఇలా స్మాష్ చేసుకుంటూ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నాక మొత్తం కలిపాక కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా కలిపి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత aloo kurma అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ aloo kurma చపాతీస్లోకి,
పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.